వెంకటేశ్వర దగ్గర కూడా పంచాయతీ స్టార్ట్ అయింది. మరి ఇంత ఈ విషయాన్ని అందరూ కొట్లాడుకొని కత్తులతో ఓడ్చుకుని దవాఖానాలో సచ్చినాక ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుంటారా? లేకపోతే సెన్సిటివ్ ఇష్యూ ఇది. మళ్ళీ దీంట్లో బీజేపీ జరుగుతుంది. మళ్ళా వాళ్ళు వస్తారు బీజేపీ వాళ్ళు, వాళ్ళు వచ్చి వాళ్ళు అది ఎందుకంటే హిందూయిజం పార్టీ కాబట్టి వాళ్ళు వస్తారు మళ్ళా. అంటే జగన్ ఒక దిక్కు, కేసీఆర్ ఒక దిక్కు, షర్మిల బీజేపీ. ఇప్పుడు రానున్న కాలంలో ఈ వెంకటేశ్వర దర్శనం దేవుని విషయంలో ఏదైతే అక్కడ అలజడి, అక్కడ ఏదైతే ఆబ్జెక్షన్లు నడుస్తున్నాయో దీని మీద మళ్ళీ రాజకీయం చేస్తారు ప్రజల మధ్యలో. ఈ రకంగా పరిపాలన ఎంత అన్యాయం ఇదంతా, ఎంత నీచమైన ఆలోచన. ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతూ మనశ్శాంతి కోసము కొండకు పోతే కూడా మళ్ళీ ఆడ రగడయింది, జగడయింది. ఇది ఇద్దరు ముఖ్యమంత్రులు ఏం చేస్తున్నారు, అటు జగను ఇటు కేసీఆర్. దీని విషయంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి ఫోన్లు అవుతున్నాయి కదా, ఫోన్లలో మాట్లాడుకొని తక్షణమే తిరుమల తిరుపతి దేవస్థానానికి తెలంగాణ ప్రాంతం నుంచి ఎవరు పోయినా అలాంటి ఇబ్బందులు పెట్టకండి, వెంకటేశ్వరుడు అందరి దేవుడే. ఇది చాలా దుర్మార్గమైన ఆలోచనతో కూడుకున్న విషయము. ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు కళ్ళకు బట్ట కట్టుకొని ధృతరాష్ట్రుడు తీరు పరిపాలిస్తున్నారు ఇద్దరు ముఖ్యమంత్రులు అని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ముఖ్యమంత్రి జగన్ గారు తిరుమల తిరుపతికి తెలంగాణ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేల లెటర్లను ఆబ్జెక్షన్ చేసి రెచ్చగొట్టి మళ్ళీ ఒక మనస్పర్ధలు తీసుకొచ్చే రాజకీయ ప్రక్రియ చేయొద్దు అని నేను మీడియా ద్వారా నేను ఇద్దరు ముఖ్యమంత్రులకు తెలియజేస్తున్నాను. ఇది చినికి చినికి గాలివానై ఇది ఎటు దారి తీస్తుందో చెప్పలేము. చినుకు చినుకు పోయి గాలివానై ఇది ఎటు దారి తీస్తుందో చెప్పలేము. కాబట్టి తక్షణమే రెండు ప్రభుత్వాలు, ఇద్దరు ముఖ్యమంత్రులు తిరుమలలో జరుగుతున్న, కొండ మీద జరుగుతున్న ఇదంతా తక్షణమే దీన్ని అరికట్టి భక్తులు ఎవరు కూడా ఇబ్బంది రాకుండా, మనస్పర్ధలు రాకుండా చర్యలు తీసుకోవాలని నేను మీడియా ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కోరడం జరుగుతున్నది. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన భక్తులు ఎవరు వచ్చినా సరే కొండ మీద ఆబ్జెక్షన్లు చెబుతున్నారు. వీడియో రిలీజ్ అయ్యింది. దానికి కారణం కృష్ణా జలాల గొడవ.
దాన్ని బేస్ చేసుకొని అక్కడ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు, ఇక్కడ ముఖ్యమంత్రి గారు మాట్లాడతలేడు. ఇప్పుడు షర్మిల ఆమె ఈ ఊరు కోడలే, ఈ ఊర్లో నిలబడవచ్చు హైదరాబాద్కి, కానీ బ్లడ్ అయితే రాయలసీమనే కదా. తండ్రి కడపనే, తల్లి కడప సైడే కదా. మరి అక్కడ ముఖ్యమంత్రి జగన్ కడపనేనా, ఆయన చెల్లెలే కదా. మీ ఇద్దరు కుర్చీల పంచాయతీ, అన్న కుర్చెక్కిండు, ఇక చెల్లె. ఇప్పుడు చూడండి, అన్న కుర్చెక్కేటప్పుడేమో వాళ్ళ తల్లి అక్కడ పోయింది, ఇక చెల్లెలు ఖాళీగా ఉంది కాబట్టి తెలంగాణ కుర్చీలు ఎక్కియాలని సీఎం కుర్చీ ఎక్కే తల్లి ఈడికి వచ్చింది. ఏంది ఇదంతా? అన్న ఆడా చెల్లెలు ఈడా. ఇది సరికొత్త
కుర్చీలాట.
కుర్చీల పంచాయతీ, విచిత్రంగా ఉన్నది ఇదైతే. మళ్ళీ ఇప్పుడు చెల్లెలు ఇప్పుడు కృష్ణా జిల్లాల మీద తెలంగాణ దిక్కు మాట్లాడుతుంది, ఇప్పుడు రాయలసీమకు సపోర్ట్ ఆమె ఇస్తలేదు. అసలు ఇంకోటి ఏంటంటే జగన్ షర్మిల ఒకటే ఇంట్లో ఉంటున్నారు మళ్ళీ లోటస్ పాండ్లోనే. అది చూడండి విచిత్రము. జగన్ షర్మిల హైదరాబాద్లోనే వాళ్ళ ఇల్లు ఉన్నది, అది కూడా లోటస్ పాండు. కొన్ని పంపకాలైనాయా కాలేవు? లోటస్ పాండ్ పంపకాలైనాయా? అవు భయ్, అన్న చెల్లెలు పంచుకున్నారు, ఇక ఆమె ఇల్లు వేరు ఈమె ఇల్లు వేరు లేదు. మళ్ళా అదే ఇంట్లోనే అమ్మ దగ్గర కొడుకు, వదిన, చెల్లెలు, బామర్ది, బావలు. రాత్రంతనేమో ఒక ఇంట్లో ఉంటున్నారు, పగలేమో ఒకరు ఆంధ్ర ఒకరు తెలంగాణ. దీని వెనుక బీజేపీ డైరెక్షన్ అనేది ఏం అనుమానం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా జగను ఇప్పటి వరకు కూడా బీజేపీని విమర్శించలేదు. ఇప్పటి వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రధానమంత్రిని నిలదీయలేదు. ఇప్పటి వరకు విశాఖ స్టీల్ అనేక కార్మికులు రోడ్ల మీద కూర్చుంటే ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రి విజిట్ చేసి ప్రధానమంత్రిని ఒప్పిస్తా అనే మాట అనలేదు. అందుకే అంటున్నా, ప్రజలను వీళ్ళు ఎట్లా ఏ రకంగా చూస్తున్నారు? ఒక దిక్కేమో విశాఖ స్టీల్ కార్మికులు రోడ్ల మీద ఉంటే జగన్ పట్టించుకోడు. తిరుమల తిరుపతి దేవస్థానంలో తెలంగాణ ఎమ్మెల్యేల లెటర్ ప్యాడ్ తీసుకోకపోతే ఆడ కొట్లాటలు పెడుతున్నారు. మన ముఖ్యమంత్రి గారేమో ఈడ కృష్ణా జలాల మీద ఈడ పంచాయతీ నడుస్తున్నది. ఇది ఒక రూమ్లో ఒక దగ్గర ఒక టేబుల్ దగ్గర కూర్చుంటే సమస్యలు పరిష్కారమయ్యే అంశాలన్నీ కూడా మీడియాలలో రెచ్చగొట్టేటట్టు మాట్లాడుకొని, అడ్డగోలుగా తిట్టుకొని, రెచ్చగొట్టుకొని, యువతల అవతల ఎమోషన్ ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళని రెచ్చగొట్టి కొట్లాటలు పెట్టే కార్యక్రమం తప్పితే, ఇది ఒక రాజకీయ కుట్ర తప్పితే ప్రజలకు ప్రశాంతంగా ఉండడానికి కాదు. ప్రజలను రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేసి రెండు రాష్ట్రాల ప్రజల మధ్యలో మళ్ళీ యుద్ధం వచ్చే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు అనేది చాలా స్పష్టంగా మనకు మీడియాలలో రోజు చూడడం జరుగుతుంది.